మాడూల్ అలవా అంటే ఒక పరిస్థితి కనిపిస్ఎల్స్ కలర్స్ లేనిదే అలవా మాడూల్ అలవా అలవా అనేది ఎత్త రకాలి ఉంటుంది కట్టెల కట్ల మేము పెట్టాలండి ఫస్ట్ వాటర్ వేస్తా ఉంది వాటర్ అయిన తర్వాత పందారు వేస్తా ఉంది ఆ వేసి పావు గంటకల్లా బోధిపా లేస్తామండి గోధుమ పాలు గోధుమలు ఐదు రోజుల ముందు అంటే మూడు రోజుల తర్వాత క్లీన్ చేయాలి శుభ్రంగా క్లీన్ చేస్తే వైట్ గుడ్లాగా వస్తాయి సాయంకాలం దాన్ని ఒప్పాలి తర్వాత ఆ పాలుని ని రోజు రోజు పిప్పంతా తీసి పైన పడేస్తారండి గుడ్ల పెట్టి వనకంటేసి పాలుని ఈ రోజు పాలు మరణ రోజు మేము అలవాటు తయారు చేస్తాం ఓందుసానికి బాగా పంట వచ్చిన తర్వాత నెయ్యి ఎలాగా దావపు పావు కేజీ పావు కేజీ పావులా వేసుకుంటూ ఒక మూడు కేజలున్నారా ఐదు కేజీలు దాకా నాలుగు కేళ్ళా కేయాలండి అది పాగ వచ్చేదాకా తిప్పుతున్నారు గంటా రెండు గేలా పడదండి పాగు ఒక పాకు వాడానికి తయారు చేసిన తర్వాత అప్పుడు జీడిపప్పు పిస్తా బామూ అన్ని చేసి వేసి మళ్ళీ దాన్ని తిప్పుతామండి పాగ వచ్చే ముందు తర్వాత మళ్ళీ పైన కూడా నీ మప్పు బాధం పిస్తాన్ని వేస్తా ఉండే తయారీకి అప్పుడు అలవారు రూపురేఖ వస్తుంది వస్తుందండి దాన్ని ఇరవై నాలుగు అంత చల్లని కోస్తే పీస్ కటింగ్ అవద్దండి వేడిదైతే పీస్ కటింగ్ రాదండి ఆ ముప్పై కుటుంబాలు ఉన్నాయండి ఇక్కడ ముప్పై కుటుంబాలు కూడా వ్యాపారం చేసుకుంటున్నారు ఎవరు తగ్గడం చేసుకుంటున్నారు వ్యాపారం అంత ఎంత కాదు మీరు దాని రిక్వెస్ట్ చేయడం ఎంతమంది చేసినా సరే పాలిటీ మోడల్ పాలిటీ నిలబెట్టి చేసుకుంటే మన ఊరికి మనకి మన అందరికి పేరు వస్తే నా కోరిక